హాయ్ గాయ్స్, మనమైతే ఇవాళ సోమన్న గుట్ట దగ్గరికి వెళ్తున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఒక కొండ, అడవిలో కొండ ఉంటుంది. ఆ కొండ పైన ఒక బండ ఉంటుంది. ఆ బండ పైన శివలింగం అనేది ఉంటుంది. అది అక్కడ ఉంది, ఇక్కడ కనిపిస్తుంది. అది ఇక్కడ నుంచి మనకి ఎన్ని ఒక 11 కిలోమీటర్స్ వస్తుంది నిఖిల్, ఒక 11 or 12 kilometres వస్తుంది. చలో ఇప్పుడు అక్కడికి వెళ్దాం. ఇప్పుడు మనమైతే జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల్ మల్లాపూర్ గ్రామంలో ఉన్నాము. మనం వచ్చిన టెంపుల్ వచ్చేసి అదే. ఇప్పుడు ఆ గుట్టపైకి ఎక్కాలి మామ. అది ఎక్కడానికి మనం మినిమం అయితే ఒక 20-25 మినిట్స్ అయితే పడుతుంది ఈజీగా మన ఏజ్ వాళ్ళం ఎక్కడానికే. చలో ఎక్కి చూద్దామా మరి. రైట్, మనం ఈ గుట్ట ఎక్కడానికి ముందే క్రింద మనకు ఇట్లాంటి అన్ని చిన్న చిన్న టెంపుల్స్ కనిపిస్తాయి. ఈ పొలాలలో ఈ టెంపుల్స్, ఇక్కడ ఆవులు, ఇక్కడ ఒక శివలింగము. ఆ గుట్ట కూడా భలే ఉంది కదా మామ. అది కూడా సేమ్ ఏకశిల, అంటే ఒకటే బండ లెక్కున్నది అది కూడా. ఇటు సైడ్ మొత్తం అన్ని అవే బండలు గుట్టలు లెక్కనే ఉన్నాయి కదా మామ, కానీ హైలైట్ ఉంది కదా. ఆహా, ఏముంది మర్రి చెట్టు ఇక్కడ, మస్తు పెద్ద ఉన్నది. మండలన్నీ చాలా కిందికే ఉంటాయి, మస్తు పెద్దగా ఉంది, మస్తు ఖతర్నాక్ కూర్చోవచ్చు ఇక్కడ. పక్కనే మనం ఇంకొక హనుమాన్ టెంపుల్ ని చూడొచ్చు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది, రావి చెట్టు కింద. చలో నడుండ్రి గుట్ట మీదకైతే పోదాం ఇక. అయ్యో, మీకు అసలు విషయం చెప్పుడే మర్చిపోయినా. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే తెలంగాణలోని అత్యంత ఎత్తైన ఏకశిల ఉన్నటువంటి ఆలయం. దాదాపు ఇది 1600 అడుగుల ఎత్తులో ఉంటది. ఈ గుట్ట కింద నుండి దేవుని వద్దకు దాదాపు అంటే 1 నుంచి 1.5 కిలోమీటర్ల దూరం అయితే ఉంటది. మామ ఈ 10% ఎక్కేసరికంటే గింత దమ్మస్తే ఇంకా 90% ఉంది మామ ఎక్కడిది మరి.
ఏ ఎక్కుడే మామ, 90% ఏంది ఇంకా 100%, ఇంకా దీనికంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఉన్నాయి. ఎక్కుడే మనం ఒక్కసారి ఫిక్స్ అయినామంటే పోతూనే ఉండాలా, పైన ఉన్న దేవుని చూడాల్సిందే.
ఓకే, అంతే అంతే. గింతగానం మొగులైంది కానీ గింత చెమటలు వస్తున్నాయి మామ. కూర్చోనికి మాత్రం భలే కట్టిరు మామ ఎవరో కానీ. ఎవరంటే జాల రాజం సన్ ఆఫ్ రాజన్న, భలే ఉంది మామ.
ఇవేవో బండలు పెట్టిర్రు మామ. నాకు తెలిసి మామ ఈ బండలను చూస్తుంటే ఏమనిపిస్తుందంటే అది కొందరు కోరికలు కోరుకొని పెట్టేస్తారు కదా మామ, నేను మళ్ళా నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికంటే ఇట్లా ఉంటే కోరిక అవుతుంది నెరవేరినట్టు అట్లా అని చెప్పి సంథింగ్ ఏమో ఉంటాయి కదా, అదే అనుకుంటున్నా నేను కదా. ఇది కానీ ఇవి కానీ.
మీకు ఇంకో విషయం చెప్పన్నా, ఈ గుడికి కనక సోమేశ్వర ఆలయం అని పేరు ఎట్లొచ్చిందో చెప్పన్నా. అయితే పూర్వము సప్త ఋషులు అయినటువంటి వశిష్ఠుడు, ఆత్రి, గౌతముడు, కశ్యపుడు, భరద్వాజుడు, జమదగ్ని, విశ్వామిత్రుడు వీళ్ళందరూ కలిసి గుట్ట వెనకాల ఒక రహస్య సొరంగం ఉంటదట. బంగారు శివలింగాన్ని పెట్టి పూజించేటోళ్ళట. ఆ తర్వాత 11, 12వ శతాబ్దంలో కర్ణాటకాన్ని పాలించిన పడమటి చాళుక్యుల్లో ఒక రాజు అయినటువంటి మొదటి సోమేశ్వరుడు ఈ ప్రాంతంలో పూజించిన బంగారు శివలింగాన్ని, దాని యొక్క శక్తిని తెలుసుకున్నాడు. ఆ రహస్య సొరంగంలో శివలింగాన్ని దగ్గరికి వెళ్లడం అసాధ్యమని తెలిసి ఆ కొండ అంతర్భాగంలో ఉన్న ఆ స్వర్ణలింగాన్ని అనుసంధానం చేస్తూ కొండ మీద మరొక లింగాన్ని ప్రతిష్ఠించి స్వర్ణలింగం యొక్క శక్తిని అంతా ఈ లింగానికి ఆవాహన చేశాడు. కాబట్టి ఆ రాజు పేరు మీదుగానే దీనికి శ్రీ కనక సోమేశ్వరాలయంగా పేరు వచ్చింది.
మనమైతే ఎక్కి ఎక్కి అలసిపోయినాం, మధ్యలో కూస్తున్నాం. ఇక మనం చెమటలు చూడ చెట్ల గారినాయి. దాదాపు ఒక 70 to 80% అయితే ఎక్కినాం మనం. ఇక్కడ వ్యూ చూసుకోవచ్చు ఎట్లా హైలైట్ కనిపిస్తుంది అంటే వెనకాల చూసుకుంటే మనకు ఆ మేఘాలు ఆ కొండలు రెండు టచ్ అయినట్టు కనిపిస్తున్నాయి చూడండి. అక్కడ వెనకాల చిన్న విలేజ్ ఎంత హైలైట్ కనిపిస్తుంది అసలు. మీరు ఈ చుట్టుపక్కల వాసులు అయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయాల్సిందే ఈ టెంపుల్కి. మనం ఇందాక వచ్చినాం కదా, అన్ని సిమెంట్తో స్టెప్స్ కట్టి ఉన్నాయి. ఇక్కడ నుంచి మొత్తం బండ ఉంది కాబట్టి, ఒకటే పెద్ద బండ కాబట్టి బండకే మెట్లలాగా స్టెప్స్ లాగా కట్ చేసిర్రు అనమాట. మనం చూసుకోవచ్చు, ఇగో స్టెప్స్ లాగా సెట్ చేసిర్రు.
ఈ కోనేరు సహజ సిద్ధంగా ఏర్పడ్డది. ఈ లింగం గర్భాలయంలో శివునికి అర్పించిన నీళ్లు ఈ సోమసూత్రం కోనేరులోకి వస్తాయని మరియు ఈ నీటిని కళ్ళకి అద్దుకుంటే నేత్ర సంబంధిత వ్యాధులు పోతాయని భక్తుల నమ్మకం.
కొండపైకి ఎక్కైతే దేవుని దగ్గరకు వచ్చినాము. ఇదే దేవుని ఎంట్రన్స్. రండి లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి దేవుణ్ణి.
ఈ కనక సోమేశ్వరునికి ఇంతకు ముందైతే కేవలము సోమవారం మాత్రమే పూజలు చేసేటోళ్ళట. కానీ ఈ మధ్య కాలం నుండి కనక సోమేశ్వరుడికి నిత్య పూజలు చేస్తున్నారు. కరెక్ట్ హారతి ఇచ్చే సమయానికైతే మనము దేవుని దర్శించుకున్నాము. నేను మరియు మా ఫ్యామిలీ అందరితో పాటు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, నా వీడియోని చూస్తూ లైక్ చేసిన వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుని అయితే వేడుకున్నా.
ఈ సోమేశ్వర లింగానికి ఒక ప్రక్కన సరస్వతి మాత టెంపుల్ మరియు మరొక పక్కన శ్రీ సత్యనారాయణ స్వామి టెంపుల్ కలదు. ఈ గుడి లోపల చూసిండ్రు కదా, మొత్తం పెద్ద పెద్ద రాళ్లతోనే కట్టిండ్రు. మస్తు చల్లగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది.
ఇక్కడ ఈ గుడిలో స్పెషల్ ఏంటంటే నవగ్రహాలను మనం చూసినట్లయితే 9 నవగ్రహాలు జంటగా ఉంటాయి. అంటే ప్రతి నవగ్రహం దగ్గర ఇద్దరు దేవుళ్ళు ఉంటారు.
పైన ఆకాశము, చుట్టూ పచ్చని పొలాలు, చెరువులు, అడవులు, మధ్యలో ఈ పెద్ద కొండ, దానిపైన మనము ఈ నిల్సొని చూస్తుంటే చాలా అమేజింగ్ అనిపిస్తుంది. అందుకోసానికి కాసేపు అయితే ఇక్కడ కూసున్నాం మనం. అయితే ఈ పెద్ద బండ పైనే గుడి ఉంది కదా మధ్యలో, ఆ గుడి చుట్టుపక్కల చాలా విశాలమైన స్పేస్ ఉంటది. దాని చుట్టూరు తిరుక్కుంటా మనమైతే చూస్తున్నాము.
నాకేమనిపిస్తుంది అంటే ఏదైనా సినిమా షూటింగ్ కానీ ఏదైనా ఫైట్ సీన్లు కానీ ఇక్కడ తీసుకొని చాలా ఖతర్నాక్ అనిపిస్తుంది మామ. ఇదంతా చూసుకుంటుంటే ఆ కొండలు అవి ఎట్లా చూడ, గుట్టలు, ఇట్లా లోయ, మనల్ని గుర్తిస్తలేరు. మన దగ్గర ఇట్లాంటి చారిత్రకమైన ప్లేసెస్ కూడా ఉన్నాయి, అండ్ ఆల్సో ఇట్లాంటి ఎన్విరాన్మెంటల్ కూడా ఉంది అని మనల్ని గుర్తించాలి. ఈ వీడియో చూస్తారు కదా మీరు ఈ దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే విధంగా ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే వాచ్ చేయండి, ఒకసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నది. మనం ఈ కొండ చుట్టూరా తిరుగుతూనే ఉన్నాం. అంటే ఈ టెంపుల్ చుట్టూరా ఎటు చూసినా కూడా కంటి చూపు మేర వరకు మనకి ఆకాశము, గుట్టలు, మేఘాలు, ఈ ప్రకృతి, ఆ చెరువులు అంతా హైలైట్ అంటే హైలైట్ కనిపిస్తుంది అసలు. మీరు కూడా చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ అనిపిస్తుంది. మీకు ఎప్పుడన్నా మైండ్ బోరింగ్గా కానీ అనిపించినప్పుడు, స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు దగ్గరలోనే టెంపుల్కి అయితే ఒకసారి పైకి ఎక్కి ఈ వ్యూ అయితే చూడండి. మీకు ఆ మైండ్ రిలాక్స్ అనేది వస్తుంది, ఆ స్ట్రెస్, ఆ టెన్షన్ మొత్తం వెళ్ళిపోతుంది, అంత బాగుంది. దానికి తోడు మనకి దేవుని దయ వలన మొత్తం క్లౌడ్స్ అండ్ వెదర్ చాలా చల్లగా చాలా బాగుంది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గిన మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.